పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు పవిత్ర నామమున వారి ప్రేమ వాక్యాలను ఆలకించి వారి ప్రేమలో నిలిచి ఉండుటకు, మన యొక్క ఆనందము పరిపూర్ణమవుటకు మనల్ని ఆహ్వానిస్తున్న ప్రభు యొక్క పవిత్ర వాక్యాలు విని ధ్యానించుకొని మన యొక్క జీవితాలను వారి ప్రేమకు పాత్రులుగా అవునట్లుగా ప్రార్థించుటకు, వారి పవిత్ర వాక్యాలను ధ్యానించుకుంటకు సాదరంగా మీ అందరికీ స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు మనకు మన ప్రభు అనుగ్రహించిన సువిశేష వాక్య పఠనములు, మొదటి పఠనము అపోస్తల కార్యాలు పదిహేనవ అధ్యాయము ఇరవై రెండవ వచనం నుంచి ముప్పై ఒకటో వచనం వరకు. రెండవ పఠనము యోహాను గారి సువార్త పదిహేనవ అధ్యాయము పన్నెండవ వచనం నుంచి పదిహేడవ వచనం వరకు. ఈ పవిత్ర సువిశేష వాక్య పఠనముల ద్వారా మనకు మన ప్రభువు ఈరోజు అనుగ్రహించినటువంటి ముఖ్య అంశము, నా ఆనందము మీ యందు ఉండవలెననియు మీ ఆనందము పరిపూర్ణము కావాలననియు మీకు ఈ విషయములను చెప్పుచున్నాను. యోహాను గారి సువార్త పదిహేనవ అధ్యాయము పదకొండవ వచనము. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, క్రీస్తు దేవుడు మానవుణ్ణి లేక నిన్ను నన్ను ఎందుకు ప్రేమిస్తున్నారో తెలుసా? అసలు ఎన్ని ఆనందాలు ఉన్నాయో తెలుసా? అసలు ఆనందం అంటే ఏమిటో తెలుసా? మనిషికి ఈనాటి క్రీస్తు దేవుని పలుకులు అయిన ఆనందం అనున్నది ఎక్కడ లభిస్తుందో తెలుసా? ఈ ప్రశ్నలకు సమాధానాలు ఈనాటి పవిత్ర క్రీస్తు దేవుని సందేశంలో ఉన్నాయి. అవి ఏమిటో చూద్దాం. మొదటి ప్రశ్న, ఆనందం అనగా ఏమిటి? తండ్రి దేవుని ఆజ్ఞలను పాటిస్తూ క్రీస్తు ప్రభువుని ప్రేమలో నెలకొనుటే ఆనందం. యోహాను గారి సువార్త పదిహేనో అధ్యాయము పదో వచనము. ఈ ఆనందం ఎక్కడ లభిస్తుంది? యేసుక్రీస్తుతో స్నేహం చేస్తే ఆ ఆనందం లభిస్తుంది. యోహాను గారి సువార్త పదిహేనో అధ్యాయము పద్నాలుగో వచనము. యేసుక్రీస్తుతో స్నేహం చేయాలంటే మనం ఏం చేయాలి? దానికి సమాధానం, క్రీస్తు దేవుని ఆజ్ఞలు పాటించాలి. ఏమిటి ఆ ఆజ్ఞలు? క్రీస్తు దేవుడు నిన్ను నీవు ప్రేమించుకున్నట్లు నీ పొరుగువారిని కూడా ప్రేమించు అని అర్థం వచ్చి మీరు ఒకరినొకరు పరస్పరము ప్రేమ కలిగి ఉన్నాడు అని యోహాను గారి సువార్త పదిహేనో అధ్యాయము పదిహేడవ వచనంలో చెప్తున్నారు. ఐదో ప్రశ్న, అసలు మనం పొరుగువారిని ఎందుకు ప్రేమించాలి? మనల్ని మనం ప్రేమించుకుంటే సరిపోద్ది కదా. క్రీస్తు ప్రభువే ప్రథమంగా నిన్ను నీవు ప్రేమించుకోమంటున్నారు కదా. అది కరెక్టే గౌరవనీయులైన సహోదరి సహోదరుడా, నిన్ను నీవు ప్రేమించుకోవాలి. అయితే నిన్ను నువ్వు ప్రేమించుకునే నీ ప్రేమ సఫలీకృతం అవ్వాలంటే నీ పొరుగువారిని నీవు ప్రేమించవలసిందే. అంటే రెండు రకాల ప్రేమలు ఉన్నాయని మనం ఈ యొక్క అంశం ద్వారా మనం గ్రహించాలి. అవి మొదటిది వ్యక్తిగత ప్రేమ, రెండవది సోదర ప్రేమ. దీనిని దైవిక ప్రేమ అని కూడా అంటారు. వీటిలో వ్యక్తిగత ప్రేమ అశాశ్వత ప్రేమ. ఈ అశాశ్వత ప్రేమ శాశ్వత ప్రేమగా మారాలంటే లేక రూపుదిద్దుకోవాలంటే తప్పనిసరిగా నీ వలె నీ పొరుగువారిని ప్రేమించవలసిందే, లేక ఒకరిపై ఒకరు ప్రేమ కలిగి ఉండవలసిందే. అయితే నా సోదరుని ఎంత ప్రేమించినా, ఎంత సహాయం చేసినా ఆ ప్రేమించబడిన వ్యక్తి నా ప్రేమను, నా సహాయాన్ని, నా యొక్క సేవను గుర్తించకుండా ఉన్నట్లయితే నేనేం చేయాలి అను సందేహం రావచ్చు. అయితే అటువంటి సమయంలో నీవు ఇంకా భక్తితో, విశ్వాసంతో, అంకిత భావంతో పై పనులు చేయాలి. మరొక విషయం ఏమిటంటే, నీ వలన మేలు పొందిన, సహాయం పొందిన, సేవ చేయించుకున్న వ్యక్తి ఎలాంటి వాడైనా నీవు పట్టించుకొనకూడదు. ఆ వ్యక్తి నుంచి నీవు ఏమీ ఆశించకూడదు. కాబట్టి ఒకవేళ నీవు అతని నుండి కృతజ్ఞతను ఆశించినట్లయితే అది నీ స్వార్థపు గుణాన్ని తెలుపుతున్నట్లుగా భావించవలసి ఉంటుంది. కాబట్టి నీవు ప్రేమను తోటివానికి తెలుపు సమయంలో నిస్వార్థపరుడైన క్రీస్తు ప్రభువు మనకు గుర్తు రావాలి. నీ వ్యక్తిగత ప్రేమ దైవ ప్రేమగా మారాలంటే ఆ దైవ ప్రేమ నీలో ఉన్న వ్యక్తిగత ప్రేమతో కలిపి నీ ప్రేమకు పరిపూర్ణత రావాలంటే నీకు దైవ ప్రేమ కావాల్సిందే. అయితే ఆ దైవ ప్రేమ మనిషికి ఎలా వస్తుంది అంటే, తోటి వారిపై నీ ప్రేమ నిస్వార్థంగా ఉంటేనే అది సాధ్యపడుతుంది. అసలు ఈ ప్రపంచంలో నిస్వార్థపరులు ఎవరైనా ఉన్నారా అని మనం ప్రశ్నించుకుంటే, మానవుణ్ణి నిస్వార్థంగా ప్రేమించిన వారిని మనం ఉదాహరణకు తీసుకొని జీవించాలి. ఇందులో ప్రథమ వ్యక్తిగా క్రీస్తు ప్రభు మన మధ్యలోకి వస్తారు. ఎందువల్లంటే క్రీస్తు ప్రభు దేవుడై ఉండి కూడా అన్ని శక్తులు తండ్రితో సమానంగా ఉన్నా కూడా మన కొరకై మన సేవకుడుగా రూపం దాల్చి మానవుల మధ్య నివసించి అద్భుతకారుడుగాను, స్వస్థత శక్తి సంపన్నునిగాను, ప్రకృతిని శాసించు వారిగాను, పాపాల ప్రక్షాళకునిగాను, సాధుశీలునిగాను, వినమ్ర హృదయునిగాను జీవించి తండ్రి దేవుని మన్ననలు పొంది, తండ్రి దేవుని దైవత్వపు శక్తులన్నీ పొంది, తండ్రికున్నవన్నీ తనవిగా స్వీకరించి తనకు తండ్రి ఇచ్చినవన్నీ మానవాళికి ఇస్తానంటున్నారు మన దేవుడైన క్రీస్తు ప్రభువు. ఇంతకన్నా నిస్వార్థపరులు ఈ భూమిపై ఎవరుంటారు చెప్పండి? గౌరవనీయులైన సహోదర సహోదరులారా, తనకు తండ్రి దేవుని ఇచ్చినవన్నీ మనకు ఇస్తానంటున్నారు. అవేంటో తెలుసా గౌరవనీయులైన సహోదరి సహోదరుడా? నీవు నేనే కాదు, ఈ సర్వ మానవాళి ఆశ్చర్యపోయే విషయాలు లేక శక్తులను మనకిస్తానంటున్నారు. యోహాను గారి సువార్త పదిహేనో అధ్యాయము ఏడవ వచనము మరియు పదహారవ వచనం ప్రకారము. అవి మొదటిది ఈ విశ్వము, రెండవది అద్భుత శక్తులు. మొదటిది భౌతికమైనది, రెండవది ఆధ్యాత్మికమైనది. అయితే ఈ రెంటిలో భౌతికమైనది మానవ సృష్టికి ముందే దాన్ని కల్పించి సిద్ధం చేసి తనకే అత్యంత అందంగా అనిపించినటువంటి ఈ భూమిని చేసిన పిమ్మట మానవుని కలుగజేసి అతనికి ఇచ్చారు. ఆదికాండము ఒకటో అధ్యాయము ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు వచనం మనం చదివితే తెలుస్తుంది. ఇది ఎలాగుంటుందంటే, ఒక తండ్రి తనకు పుట్టబోవు బిడ్డకు ముందుగానే అన్ని ఆట వస్తువులు కొనిపెట్టి సిద్ధం చేసినట్లుగా.
అయితే ఇక్కడ మనకు ఒక సందేహం రావచ్చు, మానవునికి దేవుడు ఆ సమయంలోనే అన్ని అద్భుత శక్తులు లేక ఆధ్యాత్మిక శక్తులు ఇవ్వలేదా అనే సందేహం రావచ్చు. అయితే అప్పుడు మానవునికి అద్భుత శక్తులతో పని లేదు. ఎందువల్లంటే అసలు వారు ఉన్నదే అద్భుతకారుడైన తండ్రి దేవునితో. దీనికి మనం ఒక ఉదాహరణ చెప్పుకోవచ్చు. అదేంటంటే, ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి రెండో రాష్ట్రానికి కూడా ముఖ్యమంత్రిగా అవ్వాల్సిన అవసరం ఉండదు కదా. కానీ ఎప్పుడైతే ఈ ఆది మానవుడు ఏదెను తోటలో సాతాను శోధనలకు లోబడి అద్భుతకారుడైన తండ్రి దేవుని ధిక్కరించి దేవుడిచ్చిన దైవానుభూతితో సంతృప్తి పడక ప్రపంచానికి నాయకుడిని అవ్వాలంటే కుదరదు కదా. అదే జరిగింది ఈ ఆది మానవుని విషయంలో. అలా అవిధేయించినందువలన తండ్రి అయిన యెహోవా మొదటిదైన అద్భుత శక్తులను తను ఉంచుకుని రెండవదైన భౌతిక ప్రపంచాన్ని ఈ మానవునికి ఇచ్చారు. ఆది కాండము మూడవ అధ్యాయము పదిహేడు నుంచి పంతొమ్మిదవ వచనం మనం చదువుకుంటే అర్థమవుతుంది. అయితే తండ్రి దేవుడు యేసుక్రీస్తు ప్రభువు ఇస్తానంటున్న అద్భుత శక్తులను క్రీస్తు దేవుడు జన్మించే వరకు ఎవ్వరికి ఇవ్వలేదా అను సందేహం రావచ్చు. మనకొచ్చిన సందేహం కరెక్ట్ అయినదే. అయితే ఆ అద్భుత శక్తులు ఎవరికి ఇచ్చారు అంటే తన విశ్వాసులకు, భక్తులకు, ప్రవక్తలకు. ఉదాహరణ మోషే ప్రవక్త పాత నిబంధనలోని మిగిలిన ప్రవక్తలకు మాత్రమే ఇచ్చారు దేవుని యొక్క అద్భుత శక్తులు. ఇక అప్పటి నుండి మనిషి ఈ ప్రకృతిని తన ఆధీనంలోకి తెచ్చుకుని పూర్తిగా దేవుణ్ణి లేక తండ్రి దేవుణ్ణి మర్చిపోయి ఇదే సర్వస్వంగా ఎలాగైనా బ్రతకడమే ధ్యేయంగా, ఆ ధ్యేయంలో స్వార్థం, పగ, ప్రతీకారం, ఈర్ష్య, ద్వేషం, హత్య మొదలగు క్రియాత్మక పాపాలతో సంపాదన, అభివృద్ధి అను అంశాలతో తలమునకలై ఆది మానవుణ్ణి శోధించిన బెల్జెబూల్ అను సాతానుకు దాసులై పాపాలతో భ్రష్టులై బ్రతుకుతున్నాం మనం. ఉదాహరణగా చూసుకుంటే ప్రథమంలోనే ప్రథమ మానవ సంతానము ఈర్ష్య, హత్య అను పాపాలతో ప్రారంభమైంది ఈ యొక్క మానవుని జీవితం. ఉదాహరణకు కయీను తన తమ్ముడైన ఆబేలును హత్య చేయటం, ఆదికాండము నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనం ప్రకారం. అటు తరువాత కాలంలో హత్యలు, యుద్ధాలతో రక్తసిక్తమైంది ఈ భూమి. అలా అలా పాపకోపంలో కొట్టుమిట్టాడుతూనే అగ్నికి ఆజ్యం పోసినట్లుగా తన మనుగడకు బ్రతకడానికి నిధులతోనూ సకల జలచరాలతోనూ నిండు కుండలా తొణికిసలాడుతున్న ఈ భూలోకాన్ని సకల స్వార్థపు క్రియలతో తెలివి, జ్ఞానము అను ముసుగులో తను కూర్చున్న కొమ్మని నరుక్కొనుట అనే సామెత ప్రకారం భూమిలో దేవుడు మనిషికి నిక్షిప్తం చేసిన ఖనిజాలన్నీ పారిశ్రామిక అభివృద్ధి అను పేరుతో అనవసరంగా అవసరానికి మించి నిత్యావసర వస్తువుల కన్నా మారణాయుధాల తయారీకి న్యూక్లియర్ ఆయుధాలంటూ ఆధునిక ఆయుధాలతో శత్రువులను భయపెట్టుకుంటూ ఏదో పురాతన కథల్లో చెప్పబడినట్లుగా శత్రువులను చంపుటకు వరం ఇచ్చిన వరదాత మీదే వరాన్ని ప్రయోగించుటకు ప్రయత్నించినట్లుగా ఎవరికి వారే ఏ దేశానికి ఆ దేశమే పరోక్షంగా ప్రకృతి వైపరీత్యాలకు కారకుడవుతున్నాడు. మనిషికి దేవుడు అనుగ్రహించిన ఈ యొక్క భూగోళాన్ని అగ్నిగోళంగా మార్చుకుంటూ ప్రకృతి కాలాలను లేక ఋతువులను తారుమారు చేస్తున్నాడా అను అనుమానం రేకెత్తిస్తున్నాడు. ఉదాహరణ, పోయిన సంవత్సరంలో అకాల వర్షాలు, ఈ సంవత్సరం ఇప్పుడు వస్తున్న అకాల వర్షాలు దానికి ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు. వెరసి దేవుడు అనుగ్రహించిన భౌతికపరమైనటువంటి ఈ భూమిని ప్రమాదకారిగా తయారు చేసుకుంటున్నాము. ఈ విధానాన్ని ఆపచేయుటకు క్రీస్తు ప్రభువు చేయు ప్రయత్నంలో పోప్ ఫ్రాన్సిస్ గారి ద్వారా ఈ ప్రకృతిని కాపాడే అవసరం మనకున్నది అని దీనిని భౌతిక ప్రేమ అంటారు. అసలు మొదటి ప్రేమైన నిన్ను నీవు ప్రేమించడం అంటే ఏంటో తెలుసా గౌరవ సహోదరి సహోదరుడా? నిన్ను నీవు ప్రేమించుకుంటాం అంటే కేవలం నీ భౌతిక దేహం యొక్క రూపురేఖలు, రంగు, నీ ఆకారము, నిన్ను నీవు సుఖపెట్టుటకు నీ గురించి ఆలోచించటం, నీ భౌతిక దేహ సౌకర్యం కొరకు సౌకర్యాలను సమకూర్చుకుంటా మొదలగునవే అనుకుంటాం. కానీ దాంతోపాటు నీ భౌతిక దేహం ఆయురారోగ్యాలతో సుఖ సౌఖ్యాలతో ఉండాలంటే నీ చుట్టూ ఉన్న ప్రకృతి లేక వాతావరణం అన్నీ కూడా సక్రమంగానే ఉండాలి. అందువలన వాటి పరిరక్షణ ప్రయత్నం చేస్తుంటేనే నిన్ను నీవు ప్రేమించుకున్నట్లు లెక్క. ఉదాహరణ, ఒక పురుషుడు కానీ ఒక స్త్రీ కానీ శుభ్రంగా ఉంటేనే ఆరోగ్యంగా ఉంటారు. ఆరోగ్యంగా ఉండాలంటే నీ నివాసము, పరిసర ప్రాంతాలు శుభ్రంగా ఉండాలి. అప్పుడే నిన్ను నీవు ప్రేమించుకుంటున్నట్లు లెక్క. అంతేగాని నీవు రెండు పూట్ల స్నానం చేసి సుగంధం వెదజల్లు స్ప్రేలు, పౌడర్లు చల్లుకుంటే నిన్ను నీవు ప్రేమించుకున్నట్టు కాదు. అందుకే యేసుక్రీస్తు దేవుడు నిన్ను నీవు నిజంగా ప్రేమించుకుంటున్నట్లయితే నీ తోటి వారిని కూడా ప్రేమించమంటున్నారు. అంటే నీవు నీ జీవితం మీద శ్రద్ధ చూపిస్తున్నట్లుగా గుర్తుగా నీ ఇరుగు పొరుగు వారు ఆర్థిక ఇబ్బందులు కానీ, కుటుంబ సమస్యలతో కానీ, అనారోగ్య సమస్యలతో కానీ, ఆధ్యాత్మిక సమస్యలతో కానీ, భౌతిక బలహీనతలో కానీ ఉన్నట్లు గుర్తించిన, తెలిసిన, ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతుల మిన్న అను మదర్ తెరీసా గారి సూక్తికి ఆధారమైన మంచి సమరయుని ఉపమానము లూకాగారి సువార్త పదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం నుంచి ముప్పై ఏడవ వచనము చదివి మనల్ని అనుసరించమంటున్నారు. అనగా దీని అర్థం ఆపదలో ఉన్న వారిని ఆదుకొనటమే కాకుండా ఆపదలకు కారణములైన హింస, హత్య మరియు దేశాల మధ్య యుద్ధాలను కట్టడి చేయమంటున్నారు, లేక ఆపు చేయమంటున్నారు. అదే ఈనాటి దైవవాక్య మూలార్థము. ప్రేమ అను మాటకు అసలైన అర్థం. ఎప్పుడైతే ఈరోజు మనకు మన ప్రభు అనుగ్రహించుతున్నటువంటి ప్రేమ అను మాటకు సూత్రాలను పాటిస్తామో అప్పుడే మనతో స్నేహం చేస్తానంటున్నారు.
అప్పుడు ఏ విధంగా అయితే స్నేహితుల మధ్య దాపరికాలు ఉండవో అలాగే క్రీస్తు ప్రభువు కూడా తన స్నేహితులకు దైవ రహస్యాలను, దైవ చిత్తాన్ని మరియు అన్ని అద్భుత శక్తులను దారాదత్తం చేస్తానంటున్నారు. ఏది అడిగినా ఇస్తానంటున్నారు. అంతేకాకుండా క్రీస్తు ప్రభువుని మనం ప్రేమిస్తున్నట్టు గుర్తుగా నీ సోదరుని ప్రేమిస్తే తండ్రి దేవుడు, కుమారుడు క్రీస్తు మనల్ని ప్రేమిస్తానంటున్నారు. మనతో అనునిత్యము ఉంటానంటున్నారు. అది కూడా ఎందుకో తెలుసా గౌరవనీయుల సహోదరి సహోదరుడా? మొదటిగా తండ్రి దేవుడు మహిమపరచుటకు, రెండవదిగా నీవు నీ సోదరుని నీ వలె ప్రేమించినట్లయితే ద్వారా నీవు పొందే ఆనందాన్ని పరిపూర్ణం చేస్తానంటున్నారు. అంటే నీ ఆనందం శాశ్వతంగా ఉండేటట్లుగా చేస్తానంటున్నారు. అనగా మనం మొదటిగా చెప్పుకున్నట్లుగా భౌతికానందం కన్నా నీ సోదరుని ప్రేమించుటలో నీవు చూపించు క్రీస్తు ప్రేమ నిత్యానందంగా లేక పరిపూర్ణ ప్రేమగా ఉండేటట్లు చేస్తానంటున్నారు. అయితే ఈ సంపూర్ణ ఆనందం లేక పరిపూర్ణ ఆనందం ఒక్క క్రైస్తవులకి ఇస్తారు అని హద్దులు పెట్టుకోవద్దు. క్రీస్తును దేవుడిని నమ్మి విశ్వాసంతో బాప్తిస్మం పొందిన ఎవరికైనా సరే మన భారతదేశంలో కులాల భేదం లేకుండా, ఇతర దేశాల్లో జాతి తారతమ్యం లేకుండా అందరికీ ఇస్తానంటున్నారు. ఈ విషయాన్ని అపోస్తల కార్యాలు పదిహేనో అధ్యాయము ఇరవై రెండో వచనం నుంచి ఇరవై ఏడు వచనం చదివితే మనకు అర్థమవుతుంది. అందులో అపోస్తులు క్రైస్తవులు క్రైస్తవేతరులకు విశ్వాసులుగా మారు అవకాశము ఇచ్చినట్లుగా వారికి లేఖలు వ్రాశారు. ఇదే విషయాన్ని ప్రస్తుత పరిశుద్ధ పోపు గారైన సింహరాయలు పద్నాలుగు గారి ద్వారా క్రీస్తు ప్రభు ప్రపంచ శాంతిని కోరుతూ అంతర్గతంగా యుద్ధాలకు తిలోదకాలేవమని కోరుతున్నారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, కావున మన ఆనందము మరియు సర్వమానవాళి ఆనందము పరిపూర్ణమగుటకు ప్రథమంగా ప్రకృతిని కాపాడుకుంటూ లేక ఈ భూలోక పరిరక్షణ చేసుకుంటూ వాతావరణాన్ని సమతౌల్యం చేసుకుంటూ యుద్ధాలు ఆపుతూ సోదర ప్రేమను పాటిస్తూ జీవించుటకు శక్తిని అనుగ్రహించమని తండ్రిని యెహోవాదేవుని దైవానుభూతిని దైవభాగ్యమును సర్వమానవాళికి ఇవ్వమని ప్రార్థిద్దాం. ఇక ఇంతటితో ఈ వాక్య ధ్యానమును చిన్న ప్రార్థన ద్వారా ముగించుకుందాం. ప్రార్థన. పిత, పుత్ర, పవిత్రాత్మ త్రియేకదేవా, ఈరోజు మీరు మాకు ఆనందము మీ ద్వారా ఎలా పరిపూర్తి అవుతుందో మాకు మీ కుమారుడు మా నాథుని యేసయ్య ద్వారా తెలియజేసినందుకు ధన్యవాదాలు ప్రభు. ఈనాటి సువిశేషం ప్రకారము మేమంతా మీరు అనుగ్రహించిన ఈ సుందరమైన ప్రకృతి పరిరక్షణలోను సోదర ప్రేమ, మీరు నన్ను ఎన్నుకొనలేదు, నేను మిమ్ము ఎన్నుకొంటిని అను వచనం ప్రకారము యోహాను గారి సువార్త పదిహేను అధ్యాయము పదహారు వచనము, దయచేసి మా పాపములను మన్నించి మేము కూడా మీ స్నేహితులుగా ఉండు అవకాశమును అనుగ్రహించమని మేము బ్రతిమాలి ప్రార్థించుకుంటూ ఈ అకాల వర్షాలను ఆపివేసి ఈ యొక్క అకాల వర్షాల్లో ఇబ్బందులు పడుతున్న మా సహోదరి సహోదరులందరినూ రక్షించమని మా నాథును మీ కుమారుడైన యేసయ్య ద్వారా మేము బ్రతిమాలి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్. పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్.